తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఉమ్మడి చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలంకి సమీపంలో ఉన్న గుడికొత్తూరు గ్రామంలో వింత ఆచారం ఇప్పటికీ కొనసాగుతుంది. ఆ గ్రామస్తులు వారి పూర్వీకుల నుండి వస్తున్న ఆచారాన్ని ఇప్పటికీ పాటిస్తూ వస్తున్నారు. ఆ గ్రామంలోని ప్రజలు ఒక రోజంతా ఆ గ్రామాన్ని పూర్తిగా వదిలేసి అడవిలోకి వలసలు వెళ్ళటం ఆనవాయితీగా వస్తుంది. ఈ కాలంలో కూడా ఎవరండి గ్రామాన్ని ఆ ఇంటిని వదిలేసి అడవిలో బ్రతికే వాళ్ళు అనుకుంటున్నారా? ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. గుడికొత్తూరు గ్రామంలో నివసించే ప్రతి కుటుంబం కూడా వారి ఇళ్లకు తాళాలు వేస్తారు. పైగా ఆ ఊరిలోకి ఎవ్వరూ వెళ్ళకూడదంటూ ఆ ఊరికి వచ్చే దారిలో కంపకట్టెలను దారికి అడ్డంగా వేస్తారు. అది నో ఎంట్రీ బోర్డుని తలపించేలా ఉంటుంది. ఊరిలో ఎవ్వరూ లేరు కదా అని దొంగలు వాళ్ల పనితనం చూపించాలనే ఆలోచన కూడా దొంగలకి రాదట. ఎందుకంటే ఆ ఊరి గ్రామ దేవత మహిమలు అలా ఉంటాయని గ్రామస్తులు విశ్వసిస్తారు. పది సంవత్సరాలకి ఒకసారి లేదా ఐదు సంవత్సరాలకి ఒకసారి గ్రామస్తులంతా కలిసి వలస వెళ్ళి వనభోజనం చేస్తారు. సూర్యుడు ఉదయించక ముందే గ్రామదేవతల ఉత్సవ విగ్రహాలతో సహా అడవికి వెళ్ళిపోతారు. గ్రామానికి ఎటువంటి కీడు జరగకుండా ఉండటానికి వలస రావటం జరుగుతుందని గ్రామస్తులు చెబుతున్నారు. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఆ ఊరిలో ఎవ్వరూ ఉండరని వాళ్ళు చెబుతున్నారు. గుడికొత్తూరికి అతి సమీపంలో అటవీ ప్రాంతంలో ఉన్న గంగమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి జంతు బలులిచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. గుడికొత్తూరు గ్రామంలో నివసించే ప్రతి కుటుంబం అమ్మవారికి పొంగళ్ళు పెట్టి అక్కడే వనభోజనాలు చేస్తారు. గ్రామస్తుల్లో ఐక్యత లోపిస్తే ఇలా వలసలు చేయటం జరుగుతుందని చెబుతున్నారు గ్రామస్తులంతా. ఇక గ్రామస్తులంతా సుఖ సంతోషాలతో ఉండాలని పశువులతో సహా గ్రామస్తులు వలస వెళ్ళిపోతారట. ఇక్కడ మనుషులే కాదు పశువులు కూడా వెళ్ళటం విశేషం. సూర్యుడు అస్తమించిన తర్వాత మొదటగా పశువులని గ్రామంలోకి తీసుకెళ్తారు. అనంతరం గ్రామ దేవతలు ప్రవేశించిన తర్వాత గ్రామస్తులు వారి ఇళ్లల్లోకి వెళతారని అంటున్నారు. ఇలా చేయటం వల్ల గ్రామానికి ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోయి గ్రామస్తులంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉంటారని గుడికొత్తూరు గ్రామస్తుల విశ్వాసం.
ఎక్స్ఎంపీటీసీ gudi Kothuru మాది. మేము మా తాతలు మునితాతల నుంచి ఒక సంప్రదాయం ఏమంటే, మాకు గ్రామంలో ఒక పదహైదు సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక ఊరు ఒగ్గట్టుగా లేని దానివల్ల మేకలు, గొర్రెలు మొత్తం పిల్ల జనాలతో మొత్తం వచ్చేసి ఇక్కడ వనభోజనం చేసుకుంటూ మళ్ళీ సాయంత్రము అయ్యవారిని రమ్మని పుణ్యార్థం చేసుకుంటూ ఆ పుణ్యార్థం నీళ్ళు అన్నీ అందరికీ చల్లుకుంటూ పోయి గ్రామాలను ఇళ్లను శుద్ధి చేసుకుంటూ ఇల్లు చేరుకుంటాము. ఆ ఉద్దేశంతో మా గంగమ్మ తల్లి, సల్లాబ్రహ్మ తల్లి మాకు అనుకూలించాలని, మా గ్రామస్తులందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పెద్దోళ్ళ ఆనవాయితీ ఇది. ఓ పది సంవత్సరాలకు ఒకసారి గ్రామం గ్రామం అంతా కూడా ఇండ్లు ఊర్లో ఎవరు ఉండకుండా బయట వచ్చేసి ఈ మామూలుగా వలస అనేది దీన్ని వలస అంటారు. గ్రామ దేవత ఈడ వచ్చి వనదేవతకు పూజ చేసి అది చేసుకుంటా అంటే మన యూనిటీ గ్రామస్తులంతా కూడా అందరూ కూడా ఐకమత్యం అనేది ఒకటి. నెక్స్ట్ ఏదైనా గ్రహచారాలు ఉన్నా, ఊరికి ఏదైనా గ్రహదోషాలు ఏదైనా ఉన్నా అవన్నీ వైతొలగడానికి అనేసి ఆ పెద్దోళ్ళు ఈ సాంప్రదాయాలు పెట్టినారనమాట.